జై శ్రీమన్నారాయణ. శ్రీమతే రామానుజాయ నమః. శ్రీ వైష్ణవ సంప్రదాయంలో ఉపయోగించే పడికట్టు పదాలు మరికొన్నింటిని తెలుసుకుందాం. యతీంద్ర ప్రవణర్ స్వామి మనవాళ మామునులు. మధ్యవర్తిత్వం పురుషకారం, జీవుని పరమాత్మకి కలిపేది అమ్మ. కులశేఖరాళ్వార్ కులశేఖర పెరుమాళ్. తిరుమజిసై ఆళ్వార్ తిరుమజిసై పిరాన్. ఎంబెరుమానార్ భగవద్ రామానుజుల వారు. ఎంబెరుమాన్ స్వామి. కన్నాడి అద్దం. నుంచున్న పెరుమాళ్ నిండ్ర పెరుమాళ్. కూర్చున్న పెరుమాళ్ ఇరుంద పెరుమాళ్. శయనించిన పెరుమాళ్ కిడంద పెరుమాళ్. పెరియ పెరుమాళ్ రంగనాథుడు. పెరుమాళ్ రాముడు. తిరుమంజనం అభిషేకం. తులసి తిరుతుజాయ్ భాగవతులు తదీయులు. అన్నదానం తదియారాధన. విగ్రహం అర్చావతారం. కిరీటం ముడి. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.